అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఇస్కాన్ టెంపుల్ అనమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మా వారు నేను ఈ దేవాలయానికి వెళ్ళామన్నమాట అండి. జేకేసీ కాలేజీ రోడ్లో ప్రతిష్ఠింపజేశారనమాట. అయితే ఇక్కడ చిన్ని కృష్ణుడికి ఎన్నో రకాలుగా సేవలు, అభిషేకాలు జరిగాయన్నమాట అండి. ఎంతో చక్కగా నిర్వహించారు. కనులారా వీక్షించండి, తన్మయత్వం పొందండి. ఆ చిన్ని కృష్ణుడికి, ఆ బాలకృష్ణుడికి, ఆ బంగారు కొండకి ఎంతో రకాల ఎన్నో రకాలుగా అభిషేకాలు జరిగాయండి. కన్నుల పండుగగా ఉన్నదండి. ఎంతో వైభవంగా, ఎంతో ఉత్సవంగా భగవంతుడికి ఆ విధంగా జరిపారనమాట. అయితే ఇక అవన్నీ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు పుచ్చుకొని మా వారు నేను ఇంటికి వచ్చేసాము. యాజ్ టీజ్గా పెడుతున్నాను వీడియోని.
ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. శ్రీ గురు పరమానంద ప్రేమానంద ఫలప్రద వ్రజానంద ప్రదానంద సేవాయ మానియోజయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ పురుషస్య విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే తమే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమానే వ్యావహారికే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే నవమ్యా మారుతసేవితం నానాపుష్పలతాబద్ధవృక్షసండై చ మండితం కమలోత్పలకహలారాధూళీదుసరితాంతర జయతాం సురతో పంగో మమ మందమతేర్గతి మత్సర్వస్వ పదాంబోజౌ రాధా మదనమోహనో దివ్యబృందారణ్యకల్పద్రుమాద శ్రీమద్రత్నాగార సింహాసనస్థో శ్రీమద్రాధా శ్రీందదేవ ప్రేక్షాలభి సేవ్యమానో స్మరామి. శ్రీమన్ రాసరసారంభి వంశీవటతడస్థితః కర్షన్ వేణుస్వనైర్గోపీర్గోపీనాథ శ్రేయస్సు నః. తత్పుండరీకనయనం మేఘాభ్యం వైద్యుతాంబరం ద్విభజం జ్ఞానముద్రాఢ్యం వనమాలినం ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందమాదిపురుషం తమహం భజామి. యద్భావభావ్యతధియో మనుజస్తథైవ సంప్రాప్య రూపమహిమాశనయానభూషः సూక్తైర్యమేవ నిగమ ప్రతితైస్తు వై పరసద్గం విశుద్ధ సత్వం గోవిందమాదిపురుషం తమహం భజామి. యత్యజస్యం గోవిందమాదిపురుషం తమహం భజామి. శ్రియా కాంత కాంత పరమపురుష కల్పతరవో ద్రుమా భూమి చింతామణి గణమయీతోయమృతం కథాగానం నాట్యం గమనమపి వంశీ ప్రియసఖీ చిదానందం జ్యోతి పరమపి తదా స్వాద్యమపి చ శయత్ర క్షీరాబ్ధి సపది సురభిభ్య చ సుమహాన్ నిమేషాద్యాఖ్యో భవరచితి న యత్రాపి సమయః భజే శ్వేతద్వీప.
Rama Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Krishna, Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Krishna, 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 Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare. Hare Krishna.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
చిన్న వయసులోనే సేవ చేసుకుంటున్నారమ్మా.